Hi friends, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు అందరూ దీపావళిలు చేసుకుంటున్నాం కదా, మనకి శ్రీరాముడు వచ్చిన రోజు ఇన్ని ఏండ్ల తర్వాత. అందుకని ఈరోజు నేను పులిహోర, దద్దోజనము, పరమాన్నము అన్నీ చేశానండి. నేను ఎలా చేశానో చూద్దామా? మా ఇంట్లో కూడా అందరూ ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ఇక్కడ పులిహోరకి బియ్యము, దద్దోజనానికి బియ్యము, పరమాన్నానికి ఒక్క కప్పు బియ్యానికి సగం పప్పు పెసరపప్పు తీసుకున్నాను. బియ్యం అన్నీ కడిగేసి పెట్టానండి. పులిహోర కోసం కుక్కర్లో బియ్యం వేసేసి దాంట్లో కొద్దిగంత ఉప్పు, నూనె, పసుపు వేస్తున్నాను. అలాగే దద్దోజనం కోసం కూడా కొద్దిగంత ఉప్పు వేసి పెడితే అన్నం రుచిగా వస్తుందండి. చూడండి, పసుపు వేయడం వల్ల పులిహోర రైస్ ఎంత మంచిగా వచ్చింది. నూనె వేయడం వల్ల పలుకులు పలుకులుగా వస్తుందన్నమాట. దానికి చల్లారడం కోసం తాంబూలంలో వేసి నేను పెట్టేశాను. దద్దోజనం కోసం కూడా రైస్ రెడీ అయ్యిందండి. ఇలా మ్యాష్ చేసుకుంటూ మనం మెత్తగా కలిపేసుకుందాము. కొద్దిగా దద్దోజనానికి అన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మ్యాష్ చేసుకుంటూ కలిపేసుకుందాము. మనం వాటర్ కూడా ఎక్కువ వేసాం కదండి. రైస్కి పులిహోరకి ఒకటికి రెండు నీళ్ళు వేసాను, దద్దోజనానికి ఒకటికి మూడు నీళ్ళు వేసాను అనమాట. అయితే అది పలుకులు పలుకులుగా అయింది, ఇది కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. మనకి ఇలాగే కావాలి. దీంట్లో నేను రెండు కప్పుల పాలు వేసాను. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నాను ఆ కప్పుతోనే రెండు కప్పుల పాలు వేసి ఇది చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత చూడండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు దాంట్లోనే నేను రెండు కప్పుల పెరుగు వేస్తున్నాను, తీయటి పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసి మంచిగా కలిపేసుకుందాం అన్నం మెత్తగా. దీంట్లో పుల్లటి పెరుగు అస్సలు వేయకండి, తీయటి పెరుగు వేస్తేనే చాలా బాగుంటుంది. ఇలా పాలు వేయడం వల్ల తొందరగా పుల్లగా అవ్వదు, ఫ్రెష్గా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. మనం అన్నంలో కూడా కొద్దిగా వేసాం కాబట్టి చూసుకొని వేసుకుందాము. ఉప్పు వేసి మంచిగా కలిపేసుకుందాం మొత్తము. ఇలా మెత్తగా తెల్లగా ఎంత బాగుంది కదా. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి స్మూత్గా. మీకు తిక్కుగా అనిపిస్తే ఇంకొన్ని పాలు వేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక కడాయి పెట్టాను, కడాయిలో నూనె వేసాను. దాంట్లో జీడిపప్పు, కాజు వేసి ఫ్రై చేసుకుని, మా ఇంట్లో కా కిష్మిస్ వేస్తే కూడా చాలా ఇష్టంగా తింటారండి. అందరికీ ఇష్టం కిస్మిస్. నోట్లో వస్తే కొద్దిగా తీయ తీయగా బాగుంటుంది కదా, అది మీ చాయిస్ అన్నమాట. దాని తర్వాత అవి పక్కన పట్టేసుకుందాం. అదే నూనెలో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం పోపు దినుసులు. అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు అవన్నీ ఫ్రై చేసుకుందాము. అలాగే రెండు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు లాస్ట్కి వేస్తే కలర్ బాగుంటుంది, లేకుంటే ఫస్ట్ వేసామంటే నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి. కొద్దిగా ఇంగువ వేద్దాము. దద్దోజనంలో ఇంగువ వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. పోపు తీసుకెళ్ళి మనం దద్దోజనంలో వేసేద్దాం. పెరుగు కలిపి పెట్టాము కదా అన్నంలో, దాంట్లో వేసేద్దాము. మన పెరుగన్నం రెడీ. పైనుంచి కొత్తిమీర వేసుకుందాము.
రెడీ అండి పెరుగన్నం అయితే. పులిహోరకు అన్నం కూడా చల్లారింది. పులిహోర కూడా రెడీ చేసుకుందాం. దానికోసం నేను రెండు నిమ్మకాయలు తీసుకుంటున్నాను. రెండు నిమ్మకాయల రసం వేసుకుంటున్నాను. నేను రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను, దానికి రెండు నిమ్మకాయలు వేసుకుంటున్నాను. ఉప్పు వేసేసి కలిపేసుకుందామండి. మీకు పులుపు తక్కువ అనిపిస్తే ఇంకో సగం నిమ్మకాయ వేసుకోండి. అలాగే పసుపు ఒక స్పూన్ చక్కెర వేసుకుందామండి. చక్కెర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పసుపు చక్కెర వేసిన తర్వాత అది కూడా మంచి కలిపేసి పెట్టేసుకుందాం. మొత్తము కలిపి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పోపు రెడీ చేసుకుందామా. పోపు కోసం సేమ్ అదే కడాయి పెట్టాను, దాంట్లో నూనె వేసుకుందాము. పులిహోర కొద్దిగా నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. నూనె వేడైన తర్వాత దాంట్లో వేరుశనగ పప్పు పీనట్స్ వేసుకుందాము. పీనట్స్ కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాము. అవి ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. శనగపప్పు మినప్పప్పు కొద్దిగా ఎక్కువ తక్కువ మీ చాయిస్ అండి. కొంతమందికి నోట్లో వస్తే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కాబట్టి మీ ఇంట్లో ఇష్టపడితే కొద్దిగా ఎక్కువ వేయండి, ఇష్టపడరంటే కొద్దిగా తక్కువ వేసుకోండి. మా ఇంట్లో అంతగా ఇష్టపడరు కాబట్టి నేను తక్కువ తక్కువ వేసాను అనమాట. దాని తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసి వేసుకుందాము. చెప్పాను కదా నేను ఎండుమిరపకాయలు ఎప్పుడైనా లాస్ట్లో వేస్తాను, అవి కలర్ మంచిగా రెడ్గా ఉంటాయి, మాడిపోయినట్టుంటాయని. పోపు రెడీ అయింది, అన్నంలో కలిపేసుకుందాము. పైనుంచి కొత్తిమీర వేసేద్దాము. మన పులిహోర రెడీ అండి. కొద్దిగా చక్కెర వేయడంలో మంచి టేస్ట్ వస్తుంది. మీరు దీంట్లో కావాలంటే అల్లం సన్నగా కట్ చేసి ఫ్రై చేసి వేసుకోండి, అది వేసుకున్న చాలా బాగుంటుంది. నేను కూడా దీంట్లో అల్లం ఫ్రై చేసి వేసానండి. ఆ వీడియో కొద్దిగా స్కిప్ అయ్యింది, సారీ. అలా ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దద్దోజనంలో పైనుంచి నేను దానిమ్మ గింజలు వేసుకుంటున్నానండి. అవి చాయిస్ ఉంటే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కిష్మిష్, జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి పెట్టేద్దాము. చూడ చూడగానే టెంప్టింగ్గా ఉంది కదా, తినాలనిపిస్తుంది. అక్కడక్కడ కిష్మిష్, దానిమ్మ పండు నోట్లో వస్తుంటే తీయ తీయగా, తీయటి పెరుగుతో, మెత్తటి అన్నంతో చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం పరమాన్నం చేసుకుందాము. పరమాన్నం కోసము నేను ఒక గిన్నెలో నెయ్యి వేసుకున్నాను. దాంట్లో కాజు, బాదాం, కిష్మిష్ ఫ్రై చేసుకుంటున్నానండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి, ఇది ఫ్రెష్ కొబ్బరికాయ అనమాట. కొబ్బరి వేసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ లేకపోతే ఎండుది కూడా వేసుకోవచ్చు. అవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. మొత్తం ఫ్రై అయిన తర్వాత నెయ్యితో పాటే ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలో నేను సగం కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదా, అయితే ఒకటిన్నర కప్పు. దానికి నేను రెండు కప్పుల బెల్లం తీసుకున్నానండి. బెల్లం తీసుకుని దాంట్లో ఒక కప్పు నీళ్ళు వేసి బెల్లం కరిగి మంచిగా రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. మనం దీన్ని పాకం చేయకూడదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. నేను దాంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. ఇప్పుడు చూడండి, మన పరమాన్నం అన్నం కూడా ఉడికిపోయింది మెత్తగా. దీనికి కూడా నేను ఒకటిన్నర కదండి, నేను దాంట్లో ఐదు కప్పుల నీళ్ళు వేసాను. చాలా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం బెల్లము ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అది వడపోసుకుందాము. దాంట్లో చూడండి ఎంత చెత్త ఉందో, కంపల్సరీ వడపోసుకొని వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత మంచిగా కలిపేసుకుందాము. బెల్లం వేసిన తర్వాత కొద్దిగా ఉండలు ఉండలుగా అవుతుందన్నమాట. మంచిగా కలిపేసి ఇంకో రెండు నిమిషాలు ఉడకనికి పొయ్యి మీద పెట్టేద్దామండి. రెండు నిమిషాలు ఉడకపెట్టామంటే మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఫస్టే మొత్తం కలుపుకొని మంచిగా ఉండలు లేకుండా చూసుకొని పొయ్యి మీద పెడదామండి. పొయ్యి మీద పెట్టామంటే ఇక అంటుకుంటూ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఉండలు లేకుండా చూసుకొని పొయ్యి మీద పెట్టేసేయండి. అది కొద్దిగా ఉడికిన తర్వాత దాంట్లో చిటికెడు ఉప్పు వేసాను. అలాగే కొద్దిగానే పాలు వేసేసుకుందాము. ఇలా మీరు పాలు వేసి చూడండి, బెల్లం ఉడికిన తర్వాత అసలు పాలు విరగవు. నేను గ్యాస్ ఆఫ్ చేసేసాను. పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసాను. మన పరమాన్నం రెడీ అండి. పైనుంచి నెయ్యి వేసుకుంటున్నాను. మీరు వేడి వేడి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడే నెయ్యి ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పులిహోర, దద్దోజనం, పరమాన్నం ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే
ఒక్క లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోకి ఇక్కడే ఎండ్ చేద్దాం. మళ్ళీ కలుద్దాం ఇంకో రెసిపీతో ఇంకో వీడియోలో.